తెలంగాణ రాష్ట్రములో ఉంటున్న నా సోదర సోదరీమణులకును, పెద్దలకును, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా నా యొక్క మనవి. దయచేసి మీ చిన్న బిడ్డలను కంటికి రెప్పలా కాచుకోవాల్సిన, కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే ఈ సమాజములో మానవత్వము మంట కలిసిపోతా ఉంది. దీనికి ఉదాహరణ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నేపల్లి అనే ఒక గ్రామంలో చోటు చేసుకుంది. 6 ఏళ్ల చిన్నారిపై ఒక మానవ మృగం ఆ బిడ్డను అపహరించి, ఆపై అత్యాచారం చేసి, ఆ తర్వాత ఆ బిడ్డను చంపేశాడు. పోలీసులకు వాంగ్మూలములో ఈ మానవ మృగం కొన్ని విషయాలు వెల్లడించాడు. వీడు బీహార్ రాష్ట్రానికి చెందినవాడు. బ్రతుకు తెరువు కొరకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి, మరి పెద్దపల్లి జిల్లాలో కాట్నేపల్లి అనే గ్రామంలో రైస్ మిల్లులో హమాలీగా పనిచేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలోనే ఇంకో పక్క రైస్ మిల్లులో ఈ బిడ్డ తల్లిదండ్రులు కూడా పనిచేస్తూ ఉన్నారు. వీడు గంజాయికి అలవాటు పడి ఆ గంజాయి మత్తులో ఆ బిడ్డను అపహరించాడని వాడు పోలీసు సమక్షంలో ఒప్పుకున్నాడు. అంతేకాదు, ఆ చిన్న బిడ్డను అపహరించి తీసుకువెళ్తున్న దృశ్యాలు కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉన్నాయి. ఇంకొక విషయం కూడా తెలియపరిచాడు. వీడుతో పాటు ఇంకిద్దరు కూడా గంజాయిని తీసుకున్నారని కూడా తెలియపరిచినాడు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ వారిని కోరుతున్నది ఒకటే, దయచేసి గంజాయి పండిస్తున్న వారిని, గంజాయిని అమ్ముతున్న వారిపైన మీరు కఠినమైన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని బహుజన ముక్తి పార్టీ తరపు నుండి నేను అభ్యర్థిస్తూ కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ మానవ మృగమైన ఈ వినోద్ పైన కూడా కఠినంగా వాడిని శిక్షించి ఆ బిడ్డ తల్లిదండ్రులకు న్యాయం జరిగించాలని కోరుతా ఉన్నాను.
ఇలాంటి ఆలోచనలు ఇంక ఏ మానవ మృగములో కలగకుండా ఈ వినోద్ అనే కామాంధుడు, ఈ మానవ మృగానికి అందరూ చూస్తుండగానే నడి రోడ్డు పైన ఉరిశిక్ష విధించాలని నేను అభ్యర్థిస్తా ఉన్నాను. దయచేసి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిని, తెలంగాణ ప్రభుత్వాన్ని, అలాగనే పోలీస్ వారిని కూడా కోరుతుంది ఒకటే, దయచేసి చిన్న బిడ్డలకు భద్రత కలిగించండి. మొన్నటిదాకా ఆడబిడ్డలకు భద్రత, రక్షణ లేదు అనుకుంటున్న సందర్భాలలో ఇప్పుడు చిన్న బిడ్డలపై జరిగిన ఈ సంఘటన చిన్న బిడ్డలకు కూడా భద్రత, రక్షణ లేదని మరి గుర్తు చేస్తూ ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రములో ఎక్కడ కూడా గంజాయిని పండించకుండా, గంజాయిని అమ్మకుండా ప్రభుత్వమే కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా, ఇలాంటి చర్యలు మళ్ళీ జరిగితే దీనికి ప్రభుత్వమే మరి బాధ్యత వహించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.